హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దాక్షాయిని. Welcome to Krushi channel. ఈరోజు వీడియోలో శారీకి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లో శారీస్తో పాటు ఇచ్చే థ్రెడ్స్కి నాట్స్ ఎలా వేసుకోవాలో చూపించానండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో శారీకి ఈ సిల్క్ థ్రెడ్స్తో కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపించాను. ఇప్పుడు శారీలో ఉండే కలర్స్ని ఉపయోగించి ఈ శారీకి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. శారీలో ఉండే pink, sea green, silver colour ఉపయోగించి కుచ్చులు వేసుకుంటున్నాను. ముందుగా శారీకి మార్కింగ్ చేసేసుకోండి. మీకు వన్ ఇంచు కంటే వన్ ఇంచు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టేసుకోవచ్చు. నేను ఒకటి పావు ఇంచు పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. నేను దారం చుట్టేసుకోవడానికి పొడవుగా ఉండేది ఒక బాక్స్ తీసుకున్నానండి. మన కీబోర్డ్ బాక్స్ కానీ ఇలా ఫ్యాన్ బాక్సులు కానీ ఉంటాయి కదా, ఇవి తొందరగా అయిపోతాయి అన్నమాట. ఈ బాక్స్ తీసుకొని ఇలా చుట్టు పెట్టేసుకోవాలి. నేను అరవై లైన్స్ ఇలా చుట్టేసుకుంటున్నాను సిల్క్ థ్రెడ్ని తీసుకొని. చూడండి, ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి రావాలి. ఈ విధంగా అరవై లైన్స్ సిల్క్ థ్రెడ్ని చుట్టేసుకోండి. ఈ విధంగా అరవై సార్లు చుట్టు పెట్టుకున్నానండి. ఇప్పుడు దారాన్నంతా ఒక దగ్గరికి చేసి ఇదిగోండి ఇలా పట్టించుకొని కట్ చేసేసుకోవాలి. దీన్ని విడిచిపెట్టకండి, ఇలా పట్టుకొని వేరు చేసేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కట్ చేసుకున్న థ్రెడ్కి కొద్దిగా వాటర్ అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకొని నీడిల్కి ఈ విధంగా పెట్టేసుకోవడమే. వాటర్ అప్లై చేయడం వల్ల దగ్గరికి థ్రెడ్స్ ఉంటాయి కదా, నీడిల్ మొత్తం ఈజీగా ఎక్కిపోతుంది. ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. లేదు మీకు ఇలాగ కుదరట్లేదు అంటే గమ్ పెట్టేసుకున్నా ఈజీగా ఎక్కిపోతాయండి. ఆ రెండిట్లో ఏదైనా ప్రాబ్లం లేదు. చూడండి, ఈ విధంగా మొత్తం థ్రెడ్ని ఎక్కించేసుకోవాలి. ఈ విధంగా ఎక్కించేసుకున్న తర్వాత నీడిల్ కొద్దిగా ఇలా థ్రెడ్ ఉంచేసుకొని లాగేసుకోవాలండి. ఇలా థ్రెడ్ ఎక్కించేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుంచి కింద నుంచి పైకి నీడిల్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా లాగేసుకోవాలి. ఎడ్జ్లో మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకోండి. నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ థ్రెడ్ ఉంచేసి మళ్ళీ కింద వైపు నుంచి మళ్ళీ ఒకసారి తెచ్చేసుకోవాలండి. చూడండి, దీన్ని ఇలా పట్టుకొని కింద వైపు నుంచి నీడిల్ని మళ్ళీ ఇలా పైకి తెచ్చేసుకోండి. కరెక్ట్గా ఈ కుచ్చు అయితే ఎంత ఉందో అంత పొడవు ఉంచుకొని మళ్ళీ దీన్ని రివర్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి.
దీన్ని ఇలాగా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా థ్రెడ్ని. ఈ సిల్వర్ కలర్ దారాన్ని ఒక చిన్న నీడిల్కి ఎక్కించేసుకున్నానండి. ఇప్పుడు ఈ సిల్వర్ దారాన్ని ఇలాగా దీని నుంచి తీసుకొస్తున్నాను. ఈ కింద నుంచి తీసుకొచ్చి ఇలా ఎక్స్ట్రా దారం ఉండేటట్లు ఉంచేసుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ టైట్గా నాటు వేసేసుకోవాలి. చూడండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు థ్రెడ్ ఎక్కించేసుకున్నాం కదా, ఆ థ్రెడ్ చుట్టూ ఈ సిల్వర్ కలర్తో నాటు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టైట్గా వేసేసుకోవాలి. ప్రతి రౌండ్ తిప్పేటప్పుడు నాటు వేసుకుంటే కుచ్చులు జారిపోకుండా ఉంటాయి, టైట్గా నీట్గా వస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా, ఇదిగోండి ఈ విధంగా మొత్తం కుచ్చులు వేసుకుంటున్నాను. చూసారుగా, నేను ప్రతి టర్న్ కూడా ముడి వేసుకుంటున్నాను. ముడి కనిపించదండి, ఆ థ్రెడ్లోనే ఉండిపోతుంది. చూసారుగా, ఇది ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా నాట్స్ వేసుకున్న తర్వాత చివర్లో ఇప్పుడు మనం వేసుకున్న థ్రెడ్ నుంచి ఇలా నీడిల్ తెచ్చి ఇక్కడ ముడి వేసేసుకోండి. మనం హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు ముడి వేస్తాం కదా, ఆ ముడి వేసేసుకోండి. ఇలా లాక్ చేసేస్తే ఇంక ఈ కుచ్చులు వీడిపోకుండా అలానే శారీకి ఉంటాయి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా సిల్వర్ కలర్ థ్రెడ్ని కట్ చేసేసుకోవటమే. దగ్గరికి కట్ చేసుకోవచ్చండి, వీడిపోవడం ఏమి ఉండదు. అలాగే ఈ కుచ్చు టూ ఇంచెస్ ఉంచేసుకొని మిగతా ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదండి. ఇక్కడ ఒక కుచ్చు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఇంకొక కుచ్చుకు వేసుకుంటున్నాను. అంటే రెండు కలర్స్ ఉపయోగిస్తానన్నాను కదా, అందుకని మధ్యలో ఈ సీ గ్రీన్ వచ్చేటట్లు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ పింక్ వేసుకుంటున్నాను. ముందు అన్నీ పింక్ వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే మార్క్ చేసుకోనండి, మీకు అర్థం అవడం కోసం నేను మార్క్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా సేమ్ ఇందాక మనం ఎలా అయితే యూజ్ చేసామో అలానే టూ ఇంచెస్ ఉంచేసి మళ్ళీ కింద వైపు నుంచి థ్రెడ్ తెచ్చుకోవాలి. ఎలా పడితే అలా లాగేసామంటే మొత్తం చిక్కు పడిపోద్దండి. అలా లాక్కుండా జాగ్రత్తగా చూసుకోండి. మనకి ఎంత థ్రెడ్ కావాలో అంత ఉంచేసుకోండి, వేస్టేజ్ ఉండదు. టూ ఇంచెస్ కొంచెం ఎక్కువ ఉంచుకుంటాను, లెవెల్ చేసుకుంటాం కదా, అప్పుడు చిన్నవి కాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. సేమ్ ఇందాక ప్రొసీజరే, సిల్వర్ కలర్ దారంతో నాటు వేసుకుంటున్నాను.
చాలా ఈజీగా పని అయిపోతుందండి. టైలరింగ్ వచ్చే వాళ్ళందరికీ ఇది ఇప్పుడు కంపల్సరీ నేర్చుకోవాలి. మనకు అప్పుడు బిజినెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. టైట్గా వేసేసుకోండి. ఈ విధంగా అన్ని పింక్ వేసేసుకుంటున్నాను. పింక్ కలర్ కుచ్చులు మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు ఈ శారీ కలర్ అయిన సీ గ్రీన్ని వేసుకుందాం. ఇది మీకు వీడియోలో బ్లూ కనిపిస్తుంది కానీ ఇది సీ గ్రీన్ అండి. ఒక్కొక్కసారి కెమెరాలో కలర్స్ కొంచెం చేంజ్ అవుతాయి. పింక్ ఎలా అయితే చుట్టు పెట్టేసుకున్నామో ఈ థ్రెడ్ కూడా అదే విధంగా చుట్టు పెట్టేసుకోవాలండి. అరవై లైన్స్ వచ్చేటట్లు చుట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ ఉంచేసుకుంటున్నాను. సేమ్ పింక్ ఎలా వేసుకున్నామో వీటిని కూడా అలానే వేసుకోవాలి. మళ్ళీ కింద నుంచి పైకి నీడిలు తెచ్చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఉంచేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఇందాక మోడల్గానే సిల్వర్ కలర్ థ్రెడ్ని కింద నుంచి పెట్టేసుకొని కొంచెం గ్యాప్ ఉంచేటట్లుగా ఉంచేసి నాట్ వేసుకోవడమేనండి. ఇలా రౌండ్ చేస్తూ టైట్గా ఇలా నాట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నాట్స్ వేసుకోవాలి. దీన్ని రౌండ్ చేస్తూ ఇలా నాట్ వేసుకుంటాను. కుచ్చంతా అయిపోయాక బ్యాక్ సైడ్కి ఒక నాట్ వేసుకోవాలి. ఇది ఇంక లాక్ అయిపోతుంది. ఈ విధంగా కుచ్చులన్నీ వేసేసుకోవాలి. దీన్ని కూడా కరెక్ట్గా టూ ఇంచెస్ ఉంచేసి లెవెల్ చేసుకోవాలి. ఈ విధంగా కుచ్చులన్నీ వేసుకుంటాను. కుచ్చులు వేయడం మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇలా వస్తుందండి లుక్. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళే కాదు, ఇంట్లో కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, అదే విధంగా పింక్ శారీకి కూడా కుచ్చులు వేసుకున్నాను. ఇది సింగిల్ కలర్తో మొత్తం కుచ్చులు వేసుకున్నానండి. ఇది డబుల్ కలర్స్. ఎటువంటి పూసలు ఏం ఉపయోగించకుండా సిల్క్ థ్రెడ్తోనే కలర్ఫుల్గా ఉండేటట్లు కుచ్చులు వేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.